ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో మంగళవారం పాఠశాలల విద్యార్థులకు నోట్బుక్స్, భోజన పళ్లాలను పంపిణీ చేశారు. రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి, నియోజకవర్గం శాసనసభ్యులు నారా లోకేష్ సహకారంతో నోట్బుక్స్ పంపిణీ చేయగా ఎంపీపీ షేక్ జబీన్ సొంత ఖర్చుతో నూట ఇరవై మంది విద్యార్థులకు భోజనం ప్లేట్లను అందజేశారు. గ్రామంలో ఉన్న ఉర్దూ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలల విద్యార్థులకు ఈ పంపిణీ జరిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, ఎంపీటీసీ సభ్యురాలు చిలువూరు మరియరోజమ్మ, పంచాయతీ కార్యదర్శి మొగిలి శరత్, బండ్లమూడి కృష్ణప్రసాద్, జానీ బాషా, చిలువూరు శేషగిరి, చిలువూరు యేసుపాదం, ముసునూరు నరేంద్ర, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు పిల్లలకి బాగా చదువుకోవాలని నోట్బుక్స్ పంపించారు. పిల్లలు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. పిల్లలు క్రమశిక్షణగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ స్కూల్ బుక్స్ ఇస్తున్నారు. పిల్లలందరూ బాగా చదువుకొని జీవితంలో గొప్పగా ఎదగాలి. స్కూల్ పేరు, తల్లిదండ్రుల పేరు గొప్పగా ఉండాలి. నారా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్తున్నారు పిల్లలందరికీ. నారా లోకేష్ గారికి పిల్లలందరూ thanks చెప్పండి.
ధన్యవాదాలు అమ్మా. మరి నారా లోకేష్ గారు మిమ్మల్ని ఎంతో ప్రేమించి పుస్తకాలు ఇచ్చి మిమ్మల్ని మంచిగా చదువుకోమని మీకు చెప్తున్నారు కాబట్టి మీరు మంచి తెలివిగా టీచర్లకి మంచి మంచిగా ఉండి వాళ్ళని వేలం చేయకుండా, ఒకసారి నేను వచ్చినప్పుడు ఇంతంత పిల్లలు మేడం గారు కంటి తడి కూడా పెట్టుకుంది. అలాంటి ఎటువంటి రాకుండా మీరు చక్కగా చదువుకోవాలని మరి ఒకసారి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు.
చేసినటువంటి మన ఎంపీపీ గారు జబీన్ గారికి, అదేవిధంగా మన సర్పంచ్ గారు మాణిక్యమ్మ గారికి, మన ఎంపీటీసీ గారు అయినటువంటి మర్యాద గారికి, తర్వాత మన చైర్మన్ మన కమిటీలో ఉన్నటువంటి మెంబర్ కోఆపరేటివ్ మెంబర్ నరేంద్ర గారికి అందరికీ కూడాను, అదేవిధంగా మన గ్రామస్తులు పెద్దలు అయినటువంటి అందరికీ కూడాను, ముఖ్యంగా ఈరోజు మన కార్యక్రమం ఏంటంటే మీ అందరికీ నేను చెప్పాను గుర్తుందా? సార్ వచ్చి ఏంటి చెప్పండి, మన మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారు, అదేవిధంగా మనకి విద్యాశాఖ మంత్రి గారు, మన mangalagiri నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు అయినటువంటి నారా లోకేష్ గారు మనందరికీ పుస్తకాలు పంపిణీ చేయాలని చెప్పేసి నోట్బుక్స్ పుస్తకాలు వచ్చినాయి కదా, మనకి పుస్తకాలు పాఠ్య పుస్తకాలు వచ్చినాయి. మరి రాసుకోవడం కోసం నోట్ పుస్తకాలు, మంచి నోట్ పుస్తకాలు మరి పంపి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దానికి ఇచ్చేశారు. ఆ సందర్భంగా అందుకు ముఖ్యంగా ముందు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఆ పళ్ళాలు కూడా మీ ముందున్నాయి. ఈరోజు రెండు పనుల మీద మరి ఎంపీపీ గారు మన పాఠశాలకు రావడానికి వీలు కల్పించుకోవటం ఒక రకంగా మన అదృష్టం. మరి ఈ పాఠశాల యొక్క ఆ రోజు మనం హడావిడి, నేను వచ్చిన కొత్త కావడం వల్ల మనం ఎంపీటీఎంని పూర్తి స్థాయిలో మరి మేడం గారికి సరిగ్గా వివరించుకోలేకపోయాం. ఇప్పుడైనా సరే ఇంకా మనకి పాఠశాల విషయంలో అభివృద్ధి విషయంలో చాలా ముందుకెళ్తుందండి. ఇందాకే ఒక చిన్న డిక్టేషన్ టెస్ట్ కూడా పెట్టారు ఎంఆర్సీ వాళ్ళు. పిల్లలు చాలా చక్కగా రాశారు. ఆయన చాలా ఎంఆర్సీ నుంచి వచ్చినటువంటి సిఆర్పి గారు మంచి సాటిస్ఫాక్షన్, ఈ స్కూల్లో ఒక డిసిప్లిన్ వచ్చేసిందండి, పిల్లలు కూడా బాగా చదువుతున్నారు, చక్కగా అక్షరాలు తప్పులు లేకుండా రాస్తున్నారు. ఇందాక సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. అమ్మా Shakira, just now I told you to keep quiet. And students are being trained in spoken English also. కొద్దిగా రానున్న రోజుల్లో స్పోకెన్ ఇంగ్లీష్లో కూడా పిల్లలకి కొద్ది కొద్దిగా ట్రైనింగ్ ఇద్దాం అనుకుంటున్నాం మేడం గారు. ఇప్పుడు గౌరవ ఎంపీపీ గారు మరియు మన సర్పంచ్ గారు వారి చేతుల మీదుగా విద్యార్థులకి నోట్ పుస్తకాలు, అదేవిధంగా భోజనం చేసేటువంటి పళ్ళాలని వాళ్ళ చేతుల మీదుగా అందిస్తారు.
కేరళ మాజీ ముఖ్యమంత్రి, కమ్యూనిస్టు యోధులు కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ మృతికి దుగ్గిరాల కమ్యూనిస్టు నాయకులు సంతాపం తెలియజేశారు. మంగళవారం ఉదయం దుగ్గిరాలలోని ఆయన చిత్రపటానికి మండల సిపిఎం పార్టీ కార్యదర్శి జట్టి బాలరాజు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేరళ రాష్ట్రాన్ని ఆధునిక రాష్ట్ర స్థాయికి అభివృద్ధి పరిచిన అచ్యుతానందన్ మృతి పార్టీకి తీరని లోటన్నారు. ఈ కార్యక్రమంలో యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు, భీమవరపు అమ్మిరెడ్డి, సిహెచ్ శ్రీహరి, బి యేసుపాదం, నాగేశ్వరరావు, మాణిక్యమ్మ తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం, సాధిస్తాం అచ్యుతానంద గారి ఆశయాలను. జోహార్ మాజీ ముఖ్యమంత్రి, జోహార్.
దుగ్గిరాల మండలం పెదపాలెం, శృంగారపురం గ్రామాల్లో మంగళవారం వ్యవసాయ శాఖ అధికారులు పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా వివిధ పంటలకు ఆశించి చీడపీడల నివారణ కోసం ఉపయోగపడే నీమాస్త్రం తయారీ డెమో పద్ధతిని రైతులకు చూపించారు. ఈ కార్యక్రమానికి తెనాలి ఏడీఏ కె రాజకుమారి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి R Vijayababu, veterinary A D R Aparna, doctor Satish, T D P నాయకులు మొవ్వా చంద్రం, ఎలవర్తి అంకమయ్య, విస్తరణాధికారి విజ్ఞాన్ బాబు, విఏఏలు సుధీర్, మంజుల, ఎంపీఈఓ సౌమిత్రి, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజకుమారి, అపర్ణ, విజయబాబు మాట్లాడారు.
ఐదు కట్టల్లో ఒక కట్ట తగ్గించుకోవచ్చు. ఇవి చాలా తక్కువ రేటు కూడా ఉంటాయి. అలానే ఏంటంటే భూమికి కావాల్సిన బలం, మనం ఏమనుకుంటున్నాం భూమిని చూసి నా నా పొలం నల్లగా ఉంది, మీ భాషలో ఏమంటారు, పచ్చగా ఉందంటారు కదా, మొక్క మొక్క పచ్చగా ఉంది, మొక్క పచ్చగా ఉందంటారు. మొక్క పచ్చగా ఉందంటే ఏంటంటే దానికి ఎక్కువ పురుగులు తెగుళ్ళు రాబోతున్నాయని అర్థం.
ఎంత పచ్చగా ఎంత ఎక్కువ యూరియా వేస్తే అట్లా మెత్తన మనకు వత్తబుద్ధి అయింది అంటారు కదా, మెత్తగా ఉంటుంది నీ మొక్క. బాగా పురుగులు, బాగా తెగుళ్ళు అన్నీ వస్తాయి అన్నమాట. దోమంతా పీల్చేసి దానికి ఇష్టంగా ఉంటుంది. నీ ఒళ్ళు రఫ్గా ఉందనుకోండి, అంటే ఏమంటారు గరుగ్గా గరుగ్గా ఉందనుకోండి, నీ మీద ఎవరైనా చేస్తారా? చెయ్యరు. కానీ ఎక్కువ యూరియా, ఎక్కువ మోతాదుకు మించి ఎరువులు వాడినప్పుడు ఏమవుతుందంటే సక్యులెంట్ స్టెమ్ అంటాం, బాగా మృదువుగా ఉంటుంది స్టెమ్. దానికి ఎక్కువ పురుగులు, ఎక్కువ తెగుళ్ళు ఆకర్షిస్తాయి. దానికి మళ్ళీ నువ్వు ఎక్కువ విపరీతంగా మళ్ళా ఆ తెగుళ్ళు మందులు, పురుగుల మందులు ఇవన్నీ కొట్టాల్సి వస్తుంది. ఇవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? ఎవరు తింటున్నారు? మనమే తింటున్నాం. ఆ మిగిలిన ఐదు వేలు పదివేలు మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతాయి? డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాయి. ఇదే చక్రం, ఇదే చక్రం. ఎక్కువ వాడుతున్నాము, ఎక్కువ తింటున్నాము, ఎక్కువ గాల్లో కూడా వదులుతున్నాం. మీరే కాదు, గాలి పీల్చుకునే వాళ్ళందరూ ఈ ఊరోళ్ళు, నేను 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 ఏడిఏనైనా, ఆయన ఏవో అయినా, ఆమె విఏ అయినా, ఇంకొక ఆయన అయినా, ఎవరైనా సరే అదే గాలి పీల్చుకోవాలి. ఆఫీసర్ అయినా అటెండర్ అయినా ఒకటే గాలి పీల్చుకోవాలి. ఎవరికి కూడా నెత్తి మీద ఏమైనా మీటర్ ఉందా? నేను మంచి స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటున్నాను, స్వచ్ఛమైన ఆహారం తింటున్నాను, నేను అసలు హాస్పిటల్కే వెళ్ళను అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోను అనేవాళ్ళు ఉన్నారా అండి? అందరూ వేసుకుంటున్నారా? వేసుకుంటున్నారా మీరు కూడా?
నీకు ఇది చేసుకుంటాడు. డైలీ చేస్తే పాపం.
పోనీలేండి, వేసుకుంటే వేసుకున్నారులే. రోగం దాచిపెట్టుకోకుండా చూపించుకోవడం మంచిదే, దాన్ని తగ్గించుకోవాలి కూడా మనం. దాన్ని తగ్గి
గొర్రెలు ఉన్నాయి. కోళ్ళు వచ్చేటప్పటికి పన్నెండు వేలు కోళ్ళు ఉన్నాయి ఈ ఊర్లో. మరి మరి గవర్నమెంట్ స్కీమ్స్ ఏమేమి ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఏమేమి గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి దాని గురించి కూడా చెప్తాను నేను. ఇత్తనాలు ఒకటి డెబ్బై ఐదు పర్సెంట్ సబ్సిడీ మీద ఇస్తున్నారు. పశుగ్రాస ఇత్తనాలు, జొన్న ఇత్తనాలు ఇస్తున్నారు డెబ్బై ఐదు పర్సెంట్ సబ్సిడీ మీద. తర్వాత మినీ గోకులం ఒకటి, మినీ గోకులం మీకు అందరికీ తెలుసు తెలుసు. అవి అప్లికేషన్స్ రాసేసి మీరు మాకు సబ్మిట్ చేస్తే మేము సైన్ చేసి ఎండిఓ గారికి పంపిస్తాము. ఎంజీఎన్ఆర్ఈజిఎస్ దానిలో కూడా మీకు సొంత భూమి ఉన్న ఒక యాభై సెంట్ కానీ వంద సెంట్ కానీ తీసుకుని దానికి కొలతలు వేసుకుని దాన్ని ఎట్లా డెవలప్ చేయాలి, ఇత్తనాలకి కానీ మీకు లేబర్స్ కానీ కాస్ట్ ఎండిఓ గారి తరపు నుంచి వస్తుంది అన్నమాట, అమౌంట్ వస్తుంది. ఇది కాకుండా మనకి పశు బీమా పథకం ఒకటి రీసెంట్గా ట్రిపుల్ ఎస్ కూడా వచ్చిందండి. అదివరకు ఐదు వందలు ఉండేది సెమెన్ స్ట్రా, ఇప్పుడు ట్రిపుల్ ఎస్ అనేది సెక్స్ సార్టెడ్ సెమెన్ అనమాట. ఆ సెమెన్ చేస్తే పెయిడ్.